నమస్కారము ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, సంక్రాంతి పండుగ వస్తుందంటే ఎంతో ఆనందకరంగా ఉత్సాహవంతంగా జరుపుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఎన్నో పనులు ఉన్నప్పటికీ ఈ సంక్రాంతి మాత్రం ఒక వారం రోజుల ముందే పండుగ యొక్క సరదా, పండుగకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగ అంటే 5 రోజులు చేస్తూ ఉంటారు. వాటిల్లో ముఖ్యంగా ఈనాటి రోజుల్లో 3 రోజులు మాత్రం తప్పనిసరిగా ఆచరిస్తారు. అవే భోగి పండుగ, మకర సంక్రాంతి, కనుమ పండుగ. మరి ఈ సంక్రాంతి పండుగలో వచ్చేటటువంటి ఈ 3 రోజులు ఆచరించవలసిన అతి ముఖ్యమైనటువంటి కొన్ని విధులు ఉన్నాయి. ఆ విధులు ఏమిటో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ పనులు ఆచరించడం ద్వారా ఒక రకమైనటువంటి ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాలే చేయకుండా వాటి వెనకాల ఎంతో వైజ్ఞానికపరమైనటువంటి ప్రయోజనాలు కూడా మనకు కలుగుతూ ఉంటాయి. మరి ఈ సంక్రాంతి పండుగలో మనం ఆచరించాల్సినటువంటి విధుల్లో కనుక చూస్తే మనం చెప్పుకున్నాం, సంక్రాంతి పండుగ మొత్తం కూడా 5 రోజులు ఉన్నప్పటికీ కూడా ప్రస్తుత కాలంలో మనం 3 రోజులు జరుపుకుంటూ ఉన్నాం. వాటిల్లో భోగి, మకర సంక్రాంతి, కనుమ, ఆ తర్వాత ముక్కనుమని ఇంకా జరుపుతూ ఉంటారు. అయితే ఈ భోగి పండుగ రోజు మనం ఆచరించాల్సినటువంటి విధి విధానాల్లో చాలా అతి ముఖ్యమైనటువంటి కొన్ని పనులున్నాయి. ఏమిటంటే తలంటు స్నానం చేయటం, అలాగే పిల్లలకు భోగి పళ్ళు వేయటం, భోగి మంటలు వేయటం, గొబ్బెమ్మలు పెట్టడం. వీటిల్లో ఈ అతి ముఖ్యమైనటువంటి విషయాల్లో చూస్తే కనుక మనం ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో, ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా, స్త్రీ పురుషులు ఎవరైనా సరే, పిల్లలు కూడా కొంతమంది మరీ చిన్న వయసు కాకుండా కాస్త ఊహ తెలిసినటువంటి పిల్లలందరికీ కూడా అవకాశం ఉంటే కనుక చక్కగా తెల్లవారుజామునే లేచి తలంటు స్నానం చేయాలి. అభ్యంగ స్నానం అంటారు. ఈ అభ్యంగ స్నానం అనేది చాలా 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 మంచిది. కొంతమంది ఏం చేస్తుంటారంటే తల మీద మనకు చక్కగా రావి ఆకులు పెట్టుకోవటం, లేదా మనకు ఉన్నటువంటి అంశాల్లో రేగుపళ్ళు కూడా తల మీద పెట్టుకొని స్నానం చేస్తూ ఉంటారు. ఈ అభ్యంగ స్నానం చేసే ముందు కాస్త తలను నువ్వుల నూనెతో మర్దన కూడా చేసుకుంటూ ఉంటారు. ఇది చాలా చాలా ఆరోగ్యకరమైనటువంటి చక్కని అద్భుతాలను కలిగించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా తలంటు స్నానం చేయటం, చక్కగా అవకాశం వరకు పరిశుభ్రమైనటువంటి వస్త్రాలను ధారణ చేసుకోవటం అనేది అతి ముఖ్యమైనటువంటి విధి.
ఆ తరువాత పిల్లలకు భోగి పళ్ళు పోయటం. ఈ భోగి పండుగ రోజు ఏం చేస్తామంటే చిన్నపిల్లలు సుమారుగా 5 సంవత్సరాలకు అటు ఇటుగా ఉన్నటువంటి చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయటం అనేటటువంటి సంప్రదాయం ఉంది. ఈ భోగి పళ్ళు పోయటం ద్వారా వారి యొక్క తల మీద ఈ భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. కొంతమంది బంతి పూలకు సంబంధించినటువంటి రెక్కలను తీయటం, ఈ భోగి పళ్ళు, చిల్లర పైసలు ఇవన్నీ కలిపి పిల్లల యొక్క తల మీద కనుక చక్కగా జార విడుస్తూ ఉంటే వారి యొక్క శరీరం అంతా కూడా ఆ స్పందన స్వీకరించి అద్భుతమైనటువంటి ఆరోగ్యాల పొందటమే కాకుండా మెదడు కూడా శరీరం కూడా చురుకుగా పనిచేసేటటువంటి అద్భుతమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉంటుంటాయి. కాబట్టి పిల్లలకు భోగి పళ్ళు పోయటం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విధి. అట్లాగే ఇంకొక రకమైనటువంటి మనం ఈ భోగి పండుగ రోజు మనం ఆచరించాల్సినటువంటి విషయాల్లో కనుక చూస్తే భోగి మంటలు వేయటం. మనం మన ఇళ్ళ పరిసరాల్లో, పట్టణాల్లో అంటే అది కష్టం, సాధ్యం కాకపోవచ్చు. అందుకనే సంక్రాంతి పండుగ రాగానే అందరం మనం ఎన్ని పనులున్నా సరే మన కార్యాలయాలకు, ఉద్యోగాలకు కాస్త సెలవిచ్చేసుకొని మనం గ్రామాలకు వెళ్ళిపోతూ ఉంటాం. అక్కడ మన ఇళ్లకు సంబంధించినటువంటి అంశాల్లో ఎటువంటి ప్రమాదాలు లేకుండా మన ఇంటికి కాస్త దూరంగా చక్కగా పరిసర ప్రాంతాలను శుభ్రం చేసుకునేందుకు భోగి మంటలు వేస్తాం. ఆ భోగి మంటలు వేసినప్పుడు మన ఇళ్లలో ఉన్నటువంటి ఉపయోగించని అవసరం లేనటువంటి కొన్ని రకాల వస్తువులు అంటే కూడా ఆ భోగి మంటల్లో వేస్తాం. తద్వారా ఇల్లు కూడా శుభ్రమవుతుంది. ఏదైతే భోగి మంటలు వేయటం ద్వారా వాటి ద్వారా వచ్చేటటువంటి పొగ, ధూమము ఆ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా శుభ్రం చేస్తుంది. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మనకు హాని కలిగించేటటువంటి అనేక రకములైనటువంటి పురుగులన్నీ కూడా, బ్యాక్టీరియా అంతా కూడా దూరం వెళ్ళిపోవటము, నశించటము జరుగుతుంది. మనం అనుకుంటున్నాం భోగి మంటలు వేస్తున్నామని, కానీ మనకు తెలియకుండానే అక్కడ ఒక రకమైనటువంటి హోమం జరుగుతుంది. అత్యంత పరమ పవిత్రమైనటువంటి భావనతో భోగి మంటలు వేయాలని చెప్తుంటారు. ఒక రకంగా మనం హోమం చేస్తున్నాం. ఈ హోమానికి ఎటువంటి మంత్రాలు అవసరం లేదు, మంచి భావన ఉంటే సరిపోతుంది. కాబట్టి ఆ భోగి మంటలు వేయటం ద్వారా ఆ చుట్టూ పరిసర ప్రాంతాలన్నీ కూడా చక్కగా శుభ్రమయ్యి వాటి ద్వారా వచ్చేటటువంటి ఆ యొక్క ధూమము మన ఇంట్లోకి కూడా చేరి ఇంట్లో ఉన్నటువంటి చెడు సంబంధమైనటువంటి గాలులు, చెడు సంబంధమైనటువంటి బ్యాక్టీరియా అంతా కూడా బయటికి వెళ్ళిపోయి ఇల్లు కూడా చక్కగా పరిశుభ్రమవుతుంది.
అంతేకాకుండా ఈ భోగి మంటలు వేయటం ద్వారా ఒక రకమైనటువంటి, ఇందాక చెప్పాం కదా, ఒక రకమైనటువంటి హోమం చేసినటువంటి ఫలితం. మరి అత్యంత పరమ పవిత్రమైనటువంటి భావనతో కనుక మనం ఆ భోగి మంటలు వేయటం ద్వారా మనము మన పరిసర ప్రాంతాలను చక్కగా శుభ్రం చేసుకునేటటువంటి చక్కని అవకాశం మనకు కలిసి వస్తుంది. కాబట్టి అందరూ కూడా భోగి మంటలు వేసేటటువంటి ప్రయత్నం చేయండి. కాకపోతే ఆ భోగి మంటల ద్వారా మీకు మీ పిల్లలకు ఎలాంటి ప్రమాదం జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడు భోగి మంటలు వేయటం తద్వారా ప్రయోజనాలు పొందటం జరుగుతుంది. ఇక గొబ్బెమ్మలు పెట్టడం. మన ఇంటి ముందు చక్కగా కల్లాపితో చక్కగా శుభ్రం చేసి ఆవు పేడతో చక్కగా మన ఇంటి ముందు కల్లాపిని చల్లుకొని రంగవల్లులతోటి గొబ్బెమ్మలు పెట్టుకుంటాం. ఈ గొబ్బెమ్మలు మనం ఆవు పేడతో చేసేటటువంటి సంప్రదాయం ఉంటుంది. ఆవు పేడ మీకు తెలుసు కదా, ఎన్నో వేల వేల రకాల ప్రయోజనాలు ఈ ఆవు పేడ ద్వారా పొందవచ్చు. ఆవు పేడ ద్వారా పెట్టేటటువంటి గొబ్బెమ్మలు చక్కగా ఆ పరిసర ప్రాంతాల్లో మంచి సుగంధాలు వెల్లజల్లటమే కాకుండా పరిసర ప్రాంతాలన్నీ కూడా మనకు తెలియకుండానే శుభ్రమవుతూ ఉంటుంది. ఆవు పేడతో పెట్టేటటువంటి ఆ గొబ్బెమ్మ భూమాతకు ప్రతీకగా చెప్తుంటారు. భూమాతకు చక్కగా మనం పూజ చేసేటటువంటి ఫలితం కూడా వస్తుంది. కాబట్టి ఒక రకమైనటువంటి ప్రకృతితో కూడినటువంటి ఆరాధన కూడా మీకు అక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఈ భోగి పండుగ రోజు చేసేటటువంటి అద్భుతమైనటువంటి ఆ విషయాలన్నీ కూడా ఇందులో దాగి ఉంటాయి. ఇంకా ఏమిటంటే కనుక ఆలయ దర్శనం. మనకు భోగి పండుగ రోజు చూస్తే కనుక సాధారణంగా మన దగ్గర ఉన్నటువంటి దేవాలయాల్లో గోదా రంగనాథ స్వామి వారి యొక్క కళ్యాణం జరుగుతుంటుంది, గోదాదేవి కళ్యాణం. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి ఆలయాలకు వెళ్ళటం, చక్కగా కుటుంబ సభ్యులంతా కలిసి వెళ్ళటం ద్వారా ఒక రకమైనటువంటి ఎన్నో రకాల ఒత్తిళ్ళన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి, ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి అద్భుతాలు కూడా మన కుటుంబం అంతా కలిసి సరదాగా అట్లా ఆలయ క్షేత్రాల్లో గడపడం ద్వారా ఎన్నో రకములైనటువంటి చెడు ఆలోచనలు, చెడు భావనలు, దోషములన్నీ కూడా తొలగించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక రకములైనటువంటి అన్ని రకాల పీడలు తొలగిపోతూ ఉంటాయి. ఒకటి తలంటు స్నానం చేయటం ద్వారా ఒక పీడను తొలగించుకోవచ్చు. పిల్లలకు మనం భోగి పళ్ళు పోయటం ద్వారా వారికి ఉన్నటువంటి పీడలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అలాగే భోగి మంటలు వేయటం ద్వారా మన ఇంట్లో, మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పీడలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి.
కుటుంబం అంతా కలిసి ఆలయ దర్శనం చేసుకోవటం ద్వారా అన్ని రకాల పీడలు కూడా తొలగిపోయేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయి. మరి ఇన్ని రకాల పీడలను తొలగించుకునేటువంటి ఈ భోగి పండుగను మనమెందుకు వృధా చేసుకోవాలి? కాబట్టి అవకాశం ఉన్నంత వరకు అందరూ కూడా చక్కగా తలంటు స్నానం చేయటం, పిల్లలకు భోగి పళ్ళు పోయటం, అలాగే భోగి మంటలు వేసుకోవటం, ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టడం, దగ్గరలో ఉన్నటువంటి ఆలయాలను దర్శనం చేసుకోవటం అనేది చాలా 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 మంచిది. అంతేకాకుండా ఇంకా ఒక ముఖ్యమైనటువంటి విధి ఉంది. ఏమిటంటే ఈ భోగి పండుగ రోజున చక్కగా నూవుల పదార్థాలతో చేసినటువంటి వంటకాలు తినటం. కాబట్టి ఈ నూవుల పదార్థాలతో చేసినటువంటి వంటకాలు తినడం ద్వారా, ఎందుకంటే ఇదంతా కూడా చలికాలం అని చెప్తూ ఉంటాం కాబట్టి మన శరీరానికి చక్కని ఉష్ణాన్ని అందిస్తుంది. అంతేకాకుండా శారీరకమైనటువంటి జీర్ణక్రియకు సంబంధమైనటువంటి ఎవరైతే అనారోగ్యాలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో వారందరికీ కూడా చక్కని జీర్ణ ప్రక్రియ కొనసాగి మంచి ఆరోగ్యాలు కూడా లభిస్తూ ఉంటాయి. ఇంతటి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఈ భోగి పండుగలు దాగి ఉన్నాయి. కాబట్టి ఈ అతి ముఖ్యమైనటువంటి విధులన్నీ కూడా అవకాశం ఉన్నంత వరకు అందరూ కూడా ఆచరించి ఆ పీడలను తొలగించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ చలికాలం అంతా కూడా మనకు బద్ధకాన్ని కలగచేస్తుంది, అనారోగ్యాలు కలగచేస్తుంటాయి, వివిధ రూపాల్లో జలుబులు, దగ్గులు, జ్వరాలు కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ మనకు రాకుండా ఉండాలంటే మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటాం. ఎట్లా అయితే తీసుకుంటామో ఈ యొక్క చలికాలం అంతా కూడా ఈ భోగి మంటలు వేయటం ద్వారా, ఈ నువ్వుల పదార్థాలు తినడం ద్వారా, అలాగే మనకు ఉన్నటువంటి రకరకాల వ్యాధులు తొలగించుకునేటటువంటి క్రమంలో ఇవన్నీ కూడా మనకు చాలా చాలా అద్భుతంగా మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ భోగి మంటలు వేయటం ద్వారా ఒక రకమైనటువంటి ఎవరి ఇళ్ల వద్ద వారు కనుక భోగి మంటలు వేస్తే కనుక ఆ పరిసర ప్రాంతాలు, ఆ గ్రామము, ఆ ప్రదేశం అంతా కూడా శుభ్రమయ్యి బ్యాక్టీరియాలు, చెడు క్రిములన్నీ కూడా దూరం వెళ్ళిపోవటము, నశించడం జరుగుతుంది. తద్వారా వారి కుటుంబమే కాకుండా ఆ ఊరంతా కూడా అద్భుతమైనటువంటి ఆ ఆరోగ్యప్రదంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఇవి భోగి పండుగ రోజు చేయవలసిన అత్యంతమైనటువంటి ముఖ్య విధులు. మరొక్కసారి మీ అందరికీ ఈ భోగి, మకర సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలతో ఇంకొక కార్యక్రమంలో సంక్రాంతి పండుగకు మనం ఇప్పుడు ఏమేం చేయాలో తెలుసుకున్నాం, ఏమేమి చేయకూడదో అవన్నీ కూడా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం ఇంకో వీడియో ద్వారా. అంతవరకు సెలవు. స్వస్తి.